Black coffee. Black కాఫీతో వెయిట్ తగ్గుతామా? ఈ మధ్యకాలంలో చాలామంది బ్లాక్ కాఫీ తీసుకోవడం మొదలుపెట్టారు. ఎందుకు తీసుకుంటున్నారు? బ్లాక్ కాఫీ తీసుకోవడం ద్వారా హెల్త్ బెనిఫిట్స్ ఏంటి? వాటన్నిటి గురించి ఇవాళ మనం డిస్కస్ చేసుకుందాం. Hi, this is doctor Spandana, pediatrician from UK, and welcome back to our channel. ఇవాళ మీ ముందుకి ఒక స్పెషల్ ఎపిసోడ్తో వచ్చేసానండి, with a cup of black coffee. ఏంటి మేడం కాఫీ గురించి మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నారా? This is my favourite drink. చాలామందికి చెప్తూ ఉంటాను నా డైట్ స్టార్ట్ చేసినప్పుడు బ్లాక్ కాఫీ తాగడం మొదలు పెట్టండి అని. బ్లాక్ కాఫీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఏంటి అన్నదే ఇవాల్టి ఎపిసోడ్. మీకు కాఫీ అనగానే గుర్తుకొచ్చేది ఏంటండి? చిక్కటి పాలల్లో ఒక 2 స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకొని, 1 స్పూన్ ఆఫ్ కాఫీ వేసుకొని అలా అలా తిప్పుతూ ఫోమీగా వచ్చిన కాఫీని తాగడమే మీ అందరికి అలవాటు కదా. ఆ కాఫీ తాగితే మటుకు వెయిట్ తగ్గడం కాదు, వెయిట్ పెరుగుతారు. కానీ ఈ బ్లాక్ కాఫీ తీసుకోవడం ద్వారా మీరు వెయిట్ తగ్గడంతో పాటు మీరు తగ్గిన వెయిట్ని కాన్స్టెంట్గా మేనేజ్ చేసేదానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇది రీసెర్చ్ ద్వారా ప్రూవ్ చేయబడింది అనమాట. సో అప్ టు మనము డైలీ ఒక 3 కప్స్ ఆఫ్ కాఫీ అయితే తీసుకోవచ్చండి. త్రూఅవుట్ the world ఒక 1 ఇయర్లో 400 బిలియన్ కప్స్ ఆఫ్ కాఫీ అయితే తీసుకుంటారు. అందుకనేనేమో కాఫీకి ఒక ప్రత్యేక రోజును కూడా కేటాయించింది ప్రపంచంలో. అక్టోబర్ 1ని ఇంటర్నేషనల్ కాఫీ డేగా కూడా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా కాఫీ తాగుతూ దీని యొక్క హెల్త్ బెనిఫిట్స్ గురించి మీకైతే నేను డిస్కస్ చేసేస్తాను. కాఫీ తాగడంతో మనకు వెయిట్ ఎలా లూజ్ అవుతుంది అని మీరు అందరూ అనుకుంటారు కదా. ఈ కాఫీలో మనము కెఫీన్ ఉంటుందన్నమాట. ఈ కెఫీన్ మనల్ని ఏం చేస్తుంది? మన బాడీలో ఫ్యాట్ మెటబాలిజంని ఇంక్రీజ్ చేస్తుంది. ఎప్పుడైతే మన ఫ్యాట్ మెటబాలిజం ఇంక్రీజ్ అవుతుందో మన మెటబాలిక్ రేట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది కదండి. సో రీసెర్చ్ ద్వారా ప్రూవ్ అయింది ఏంటి అని అంటే మన body metabolic rate up to 11% ద్వారా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ that ఈ కాఫీ తీసుకోవడం ద్వారా మన బాడీలో ఉన్న హంగర్ హార్మోన్స్ కంట్రోల్లోకి వస్తాయి. గ్రెలిన్ అండ్ లెప్టిన్ కంట్రోల్లోకి రావడం ద్వారా మనకి ఎక్కువగా ఆకలి కాదు. అండ్ ఎక్కువగా ఆకలి కానప్పుడు ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతాము. మనం లూజ్ అయిన వెయిట్ని మేనేజ్ కూడా చేసుకోగలము.
అండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే coffee will increase our exercise performance. అది ఎలా అంటారా? మన బాడీలో కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ ఉంటాయండి. ఈ కాఫీ తాగడం ద్వారా ఆ న్యూరో ట్రాన్స్మిటర్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి, ఎస్పెషల్లీ డోపమైన్ అండ్ అడ్రినాలిన్. ఎప్పుడైతే ఇవి మనకు పీక్స్లోకి వెళ్తాయో అప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతాయి. అప్పుడు మనం చేసే ఎక్సర్సైజ్ కూడా బాగా ఇంక్రీజ్ అయ్యి మన మెటబాలిక్ రేట్ ఇంక్రీజ్ అయ్యేసి మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతాము. అండ్ రీసెర్చ్ ద్వారా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అని అంటే కాఫీ తాగడం ద్వారా మన క్యాన్సర్ సెల్స్ గ్రోత్ని కూడా తగ్గిస్తుంది అండ్ మనకు lower risk of developing cancer అని కూడా ప్రూవ్ చేయబడింది. అండ్ ఇంకా క్రానిక్ డిసీజెస్ లైక్ టైప్ 2 డయాబెటీస్లో ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే 2 to 3 cups of coffee అంటే బ్లాక్ కాఫీ తీసుకుంటారో వాళ్ళకు lower risk of type 2 diabetes అని కూడా ప్రూవ్ చేసింది. ఎందుకు ఈ కాఫీకి డయాబెటీస్కి ఏంటి లింక్ అని అనుకుంటున్నారా? ఈ కాఫీ తీసుకోవడం ద్వారా మన ప్యాంక్రియాస్లో ఉన్న బీటా 2 సెల్స్, మన బీటా 2 సెల్స్ నుంచేనండి ఇన్సులిన్ ప్రొడ్యూస్ అయ్యేది. ఆ దాని ఫంక్షన్ని ప్రిజర్వ్ చేస్తుంది. ఎప్పుడైతే మనకు ఆ సెల్స్ యాక్టివ్గా ఉంటాయో మనకి ఎప్పుడు యాక్టివ్ ఇన్సులిన్ కావాలో అప్పుడు మన బాడీలో ఎప్పుడు ఇన్సులిన్ కావాలన్నప్పుడు అప్పుడు రిలీజ్ అయ్యి మనకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ రాకుండా కాపాడుతుందన్నమాట. సో మనకు టైప్ 2 డయాబెటీస్ నుంచి రిస్క్ తక్కువగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటి అని అంటే మనకు హార్ట్ అండ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం కదా. ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ దేని వల్ల వస్తాయి? మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల వస్తాయి. అందరూ బ్లడ్ టెస్ట్ చేయించుకోగానే LDL cholesterol పెరగంగానే అడుగుతారు, మేడం మేము టాబ్లెట్స్ వాడాలా అని. కాదండి, మీ ఒంటింట్లోనే మీకు కావాల్సిన మెడికేషన్ ఉంటుంది. అవి మీరు ఖచ్చితంగా తిన్నారు, ఖచ్చితంగా బ్యాలెన్స్డ్గా తీసుకున్నారు అని అంటే మీ బ్యాడ్ కొలెస్ట్రాల్ని మీరే తగ్గించుకోవచ్చు. సో ఈ బ్లాక్ కాఫీ వల్ల మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే మన LDL levels తగ్గడానికి ఉపయోగపడుతుంది. అండ్ రీసెర్చ్ ద్వారా ప్రూవ్ అయింది ఏంటి అని అంటే 15% ఆఫ్ హార్ట్ ప్రాబ్లమ్స్ని లోవర్ చేయడానికి ఈ బ్లాక్ కాఫీ హెల్ప్ అవుతుంది. అండ్ 25% ఆఫ్ స్ట్రోక్ ప్రాబ్లమ్స్ రాకుండా లోవర్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే బ్లాక్ కాఫీ మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ మన బ్రెయిన్ ఫంక్షనింగ్కి చాలా ఇంపార్టెంట్. దాని ఫంక్షన్ని యాక్సిలరేట్ చేస్తుంది. ఎప్పుడైతే ఆ ఫంక్షనింగ్ బాగా ఉందనుకోండి, మనకు age related problems like Alzheimer's and Parkinson's disease తక్కువగా వస్తుందన్నమాట. ఇది రీసెర్చ్ ద్వారా ప్రూవ్ చేయబడింది. ఎవరైతే 1 కప్ ఆఫ్ కాఫీ అంటే ఏజ్డ్ వాళ్ళు తీసుకున్నారు అంటే వాళ్ళలో ఈ అల్జీమర్స్ అండ్ పార్కిన్సన్ ప్రాబ్లం రాకుండా వాళ్ళకు లోవర్ the risk అని కూడా చెప్పారు.
అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, ఎప్పుడైతే మన న్యూరాన్స్ బాగా ఫంక్షన్ అవుతాయో మన cognitive capacity of the brain కూడా పెరుగుతుంది, మన మెమరీ పెరుగుతుంది, మన మూడ్ పెరుగుతుంది, మనకు డిప్రెషన్ రాకుండా మనము యాక్టివ్గా పనిచేయడానికి ఈ బ్లాక్ కాఫీ హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న బ్లాక్ కాఫీ ఇంకొక స్పెషల్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే, ఈ బ్లాక్ కాఫీలో మీరు 1 కప్ ఆఫ్ కాఫీ తాగితే దీంట్లో వచ్చేది 2 క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీనే అనమాట. అదే మీరు మామూలుగా నార్మల్గా డైలీ చేసుకున్న కాఫీ తాగారనుకోండి, మీకు 150 క్యాలరీస్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది. సో ఆ 150 క్యాలరీస్ని బర్న్ చేయడానికి మీరు ఒక 40 మినిట్స్ బ్రిస్క్ వాకింగ్ చేయాలి, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ సైక్లింగ్ చేయాలి. అవసరమా? దీంట్లో కేవలం 2 క్యాలరీసే ఉంటాయి. దాంతోపాటు మీకు ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. అవి ఏంటి అంటారా? Riboflavin, magnesium and potassium. మీరు చాలా రీల్సే చూస్తూ ఉంటారు, మెగ్నీషియం తీసుకోవాలి చాలా ఇంపార్టెంట్, పొటాషియం ఉన్న ఫుడ్స్ బాగా తీసుకోవాలి అని. సో మీకు ఇది వరకు వీడియోస్లో కూడా నేను చెప్పాను, పొటాషియం తీసుకోవడం ద్వారా మన బాడీలో బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్ అవుతుంది అని. సో మన బ్లాక్ కాఫీలో పొటాషియం దానికి హెల్ప్ అవుతుందండి. సో ఇంకా రీసెర్చ్ ద్వారా ప్రూవ్ చేసింది ఏంటి అంటే, దీంట్లో చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎన్నో ఉన్నాయి, థౌజండ్స్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయన్నమాట. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీ మెటబాలిజంని ఇంక్రీజ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బ్లాక్ కాఫీని ఇది వరకు ఎవరెవరో తీసుకోవడం లేదో, ఇంకా ఆలస్యం చేయకుండా మీ కాఫీని బ్లాక్ కాఫీగా కన్వర్ట్ చేసుకొని మీరు కూడా ఎవ్రీడే మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకొని ఈ హెల్త్ బెనిఫిట్స్ని మీరు పొందండి. సో మీ అందరికీ తెలుసు నా యూట్యూబ్ ఛానల్లో నేను డైట్ ప్రోగ్రామ్స్ రన్ చేస్తాను అని. ఎవరైతే హెల్తీగా తింటూ హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే కన్నా నేను స్క్రోల్ చేసే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీ ఏజ్, వెయిట్ అండ్ హైట్ నేను మీకు కన్సల్టేషన్ ఇచ్చి బ్లడ్ టెస్ట్ తర్వాత డైట్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ ఫుడ్ ఏ క్వాంటిటీలో తీసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ అందరికీ చెప్పాను నేను ఇండియా మూవ్ అవుతున్నానని. ఇండియా మూవ్ అయిన తర్వాత నేను డిఫరెంట్ డైట్ ప్లాన్స్ ఇంట్రడ్యూస్ చేస్తాను, డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఇంట్రడ్యూస్ చేస్తానండి. అవి ఇంకా ఫర్దర్ వీడియోస్లో నేను రిలీవ్ చేస్తాను. అంతవరకు చిన్న బ్రేక్ తీసుకోండి అండ్ ఈ కాఫీని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇది వరకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆలస్యం చేయకుండా ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ముందుకి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తాను. Till then have a nice day. Thank you.